Hi friends, welcome to my channel. Natural మట్టి పాత్రల తయారీ. ఇది ఎనిమిది లీటర్లు వస్తాయి వాటరు. ఇక రైస్ అయితేనేమో మూడు కేజీల వరకు అయితే వస్తుంది.
మూడు పైన
రెండు రెండున్నర వస్తుంది. ఇవి ఎనిమిది లీటర్లు కాబట్టి రెండున్నర వరకు అయితే వస్తుంది. ఇవి మనము ఈరోజు ఏంటంటే మన మహబూబ్ నగర్ నుంచి డైరెక్ట్ హైదరాబాదు రూట్లో అయితే మేము మీకు పార్సల్ కావాలని అంటుండ్రు కాబట్టి పంపిస్తారా, ఆన్లైన్లో ఉందా అని చెప్పేసి అంటుండ్రు కాబట్టి మేమే మా దగ్గరనే సొంతం కారు ఉంది కాబట్టి మేము అక్కడ హైదరాబాద్కు వస్తాము. ఆ రూట్లోనే వచ్చే వాళ్ళకైతే మేము ఒక పది పార్సల్ అయిన తర్వాత తీసుకొని ఒక ప్లేస్ అనేది డిసైడ్ అయితే అక్కడికి వచ్చి మీరు ర్యాపిడో నుంచి అయినా తీసుకోవచ్చు, లేకపోతే మీరు వచ్చి డైరెక్ట్గా తీసుకొని పోవచ్చు.
మీరు వచ్చాను
ఎవరికన్నా కావాలనుకుంటే మన నెంబర్ అయితే వీడియో పైన ఉంటుంది, కాల్ చేసి మీరు కూడా చెప్తే మేము వాటి ఫోటోలు అనేది మేము మీకు పెడతాము. అందుట్లో ఏదేది అనేది మీరు డిసైడ్ అయ్యి మాకు రిటర్న్ పంపిస్తే అవి మొత్తం ప్యాక్ చేసి మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది.
మీకు వచ్చే ఖర్చు కూడా ఉండదు.
మీకు వచ్చే ఖర్చు కూడా ఉండదు దానిపైన, ఎందుకంటే మనమే డైరెక్ట్గా తీసుకొని వస్తాం కాబట్టి మనదే కారు ఉందని. ఇక అప్పుడప్పుడు మేము హైదరాబాద్కి అక్కడ ఇక్కడ తిరుగుతూనే ఉంటాం కాబట్టి మేము వచ్చేటప్పుడు మేము వీడియోస్ పెడతా ఉంటాం, మీరు చూసి కూడా చెప్పొచ్చు.
జడ్చర్ల,
జడ్చర్ల షాద్నగర్ రూట్ వస్తుంది, షాద్నగర్ ఇంకా bypass road, bypass road నుంచి అయితే వస్తాము హైదరాబాద్.
బా బాల్నారు, bypass, హైదరాబాద్, శంషాబాద్,
మేము శంషాబాదు ఇక అక్కడ అక్కడ రూట్లో ఏవేవి ఉంటాయో అట్లా మహబూబ్ నగర్ నుంచి ఆ రూట్ ఏది ఉంటుందో ఆ రూట్ వరకు అయితే వస్తాం.
హైదరాబాద్ వరకు.
ఓకేనా? మీకు కావాల్సి అంటే ఫోన్ చేసి చెప్పండి, మేము ఫొటోస్ పెడతాం, మీరు డిసైడ్ కండి. ఓకేనా? బాయ్.